Prajagalam వినిపించేందుకు వచ్చా, పామర్రు వచ్చా. ఇక్కడే నిమ్మకూరు ఒక చిన్న కుటుంబం, ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన నందమూరి తారక రామారావు గారికి జన్మనిచ్చిన పుణ్యభూమి ఇది. ఆ పుణ్యభూమిలో నేను అడుగుపెట్టి మీ ఆశీస్సుల కోసం వచ్చాను, ఒక శుభ కార్యక్రమాన్ని చేయడానికి. ఎన్టీ రామారావు గారు చరిత్రలో ఒక స్ఫూర్తి. ఇక్కడ పుట్టిన బిడ్డ ప్రపంచానికి తెలుగువారి సత్తా, ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పాడంటే అది ఈ గడ్డ మహత్యం అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. దీక్ష, పట్టుదల, ప్రయత్నంతో సామాన్యులు కూడా అసామాన్యులుగా తయారవుతారని నిరూపించిన వ్యక్తి ఎవరు? నందమూరి తారక రామారావు. అవునా కాదా అని అడుగుతున్నా. చనిపోయి 30 సంవత్సరాలయ్యింది. ఎవరన్నా మర్చిపోతున్నారా? గుండెల్లో పెట్టుకున్నారు. దానికి కారణం ఆయన చేసిన విధానం, పేదరిక నిర్మూలన, సామాజిక న్యాయం, ఆత్మగౌరవ నినాదంతో రాత్రింబగుళ్ళు పనిచేసిన మహనీయుడు, మనందరికీ స్ఫూర్తి ఇచ్చిన ఆదర్శ మూర్తి అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. ఈ పామర్రులో ప్రమాణం చేస్తున్నా, నా కోరిక ఒకటి, పేదరికం లేని రాష్ట్రాన్ని చూడాలనేది నా ఆశయం. అదే ఎన్టీ రామారావు గారి సందేశం. తప్పకుండా అది సాధిస్తా మీ ఆశీస్సులతో. ఎప్పుడూ పేదవాళ్ళ పక్షానే ఉంటా, నిరుపేదలకు అండగా ఉంటా. నిరుపేదల్ని పైకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని ఈ కూటమి తీసుకుంటుందని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఈ గడ్డలో ఒక మహిత్వం ఉంది. సాహితీ, సాంస్కృతిక, రాజకీయ, సినీ రంగాలకు చెందిన హేమాహేమీలు ఈ గడ్డనే పుట్టారు. అవునా కాదా?
భోగరాజు పట్టాభి సీతారామయ్య, గొట్టిపాటి బ్రహ్మయ్య, చండ్ర రాజేశ్వరరావు, కేఎల్ రావు, మండలి వెంకట కృష్ణారావు లాంటి రాజకీయ ఉద్దండులు పుట్టిన గడ్డ ఈ పుణ్యభూమి. జాతీయ జెండా రెపరెపలాడుతా ఉందంటే దాని రూప శిల్పి పింగళి వెంకయ్య ఈ గడ్డ మీదనే పుట్టాడు. ఆ జెండా దేశంలో ప్రపంచంలో ఎగురుతుందంటే.